ప్రకాశం జిల్లాలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు కృషి చేస్తానని, కార్యకర్తలకు, నాయకులకు అండగా ఉంటానని వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు, దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి భరోసా ఇచ్చారు. 2029 ఎన్నికల్లో జిల్లాలో వైఎస్సార్సీపీ జెండా రెపరెపలాడుతుందని పేర్కొన్నారు. ఆదివారం ఒంగోలులోని పార్టీ జిల్లా కార్యాలయంలో బూచేపల్లి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేక్ కటింగ్ అనంతరం పార్టీ నాయకులు, అభిమానులు ఘనంగా సన్మానించారు. జిల్లా వ్యాప్తంగా మండల, గ్రామ గ్రామాన వైసీపీ నాయకులు బూచేపల్లి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా పార్టీ కార్యాలయంలో ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జి చుండూరు రవిబాబు అధ్యక్షతన నిర్వహించిన వేడుకల్లో జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదెన్న, వైఎస్సార్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి బత్తుల బ్రహ్మనందరెడ్డి, కనిగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ దద్దాల నారాయణ యాదవ్, మాజీ ఎమ్మెల్యే ఉడుముల శ్రీనివాసులరెడ్డి, పార్టీ రాష్ట్ర కార్యదర్శి కెవి రమణారెడ్డి, కొత్తపట్నం ఎంపీపీ లంకపోతు అంజిరెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ వెంకటేశ్వరరావు, మున్సిపల్ కార్పొరేటర్లు ఇమ్రానాఖాన్, ప్రవీణ్ కుమార్, జిల్లా బీసీ సెల్ అధ్యక్షుడు బొట్ల సుబ్బారావు, జిల్లా లీగల్ సెల్ అధ్యక్షుడు నగరికంటి శ్రీనివాసరావు, జిల్లా అధికార ప్రతినిధి గోగులమూడి లింగారెడ్డి, వైఎస్సార్సీపీ సీనియర్ నాయకులు దుంపా చెంచిరెడ్డి, దామరాజు క్రాంతికుమార్ తదితరులు పాల్గొన్నారు.
అన్ని జన్మల కన్నా మానవ జన్మ చాలా శ్రేష్టమైంది. ముందుగా మనిషిగా పుట్టడం ఆ దేవుడు నాకు కల్పించిన అదృష్టంగా భావిస్తే, రెండవది బూచేపల్లి వెంకాయమ్మ సుబ్బారెడ్డి కడుపున పుట్టడం ఇంకొక అదృష్టంగా భావిస్తున్నా. మొట్టమొదటి నుంచి కూడా మా నాన్నగారు బూచేపల్లి సుబ్బారెడ్డి గారు ఒక క్రమశిక్షణగా, ఒక నిబద్ధతగా, నేను పుట్టినప్పుడు మా దగ్గర లక్షల కోట్ల రూపాయలు లేవు, కానీ మా నాన్నగారు సంపాదించిన 10 రూపాయలు పేదవాళ్ళందరికీ సహాయం చేసుకుంటూ అంచెలంచెలుగా ఎదిగి ఈ ప్రకాశం జిల్లాలో కూడా ఒక రాజకీయ నాయకుడు ఎలాగుండాలి, ఒక మంచి రాజకీయ నాయకుడు, ఒక ఆదర్శ నాయకుడిగా ఒక్క రూపాయి కూడా పేద ప్రజల దగ్గర తీసుకోకుండా, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఉన్న మహానుభావుడు ఎవరు అంటే ఈ ప్రకాశం జిల్లాలో మా నాన్నగారి పేరు చెప్తా నిజంగా సంతోషంగా ఉంది. అటువంటి మహానుభావుడు కడుపున పుట్టడం, అమ్మ కడుపున పుట్టడం నిజంగా సంతోషంగా ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇన్ని సంవత్సరాలు, ఈ 44 సంవత్సరాలు ఒక బూచేపల్లి కుటుంబం తరఫున ఒక దర్శి నియోజకవర్గంలో బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నాము. కానీ 40వ సంవత్సరం మా నాయకుడు, మనందరి నాయకుడు, ఈ రాష్ట్ర ఆశాజ్యోతి అయిన వైఎస్ జగన్మోహన్ గారి నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా పార్టీ పదవి బాధ్యత ఇచ్చిన తర్వాత మొట్టమొదటి బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం, అది మీ అందరి సమక్షంలో చేసుకోవడం నిజంగా సంతోషంగా ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఒకటి, జగన్మోహన్ గారు వాళ్ళ కుటుంబం, వైఎస్ఆర్ కుటుంబం మా రాజకీయ భవిష్యత్తులో కానీ నేను పదవులు అనుభవించిన ప్రతిసారి కూడా నేను ఎంపీ అయినా, ఎమ్మెల్యే అయినా, మొన్న ఎమ్మెల్యే అయినా వాళ్ళ కుటుంబం నుంచి ఇన్ని పదవులు సంపాదించుకున్నాము. ఇన్ని పదవులు సంపాదించుకున్నాం కాబట్టి ఈరోజు మీ అందరికీ సేవ చేసే భాగ్యం మాకుంది. ఆ మహానుభావుడు రాజశేఖర దయ వల్ల జగన్మోహన్ గారి కుటుంబంతో పాటు ఈ జగన్మోహన్ గారిని మళ్ళా ముఖ్యమంత్రి చేసుకునే దాకా, 2029 ముఖ్యమంత్రి చేసుకునే దాకా అలు పెరగకుండా మీ అందరి కోసం, ప్రజల కోసం, ప్రతి కార్యకర్త కోసం, నాయకులకు అండగా ఉండేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ జెండాను రెపరెపలాడించే విధంగా జగన్మోహన్ గారికి అండగా ఉండి మళ్ళా జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయ్యే విధంగా మళ్ళా ఈ జిల్లాలో 8 కాన్స్టిట్యూన్సీలో ఎమ్మెల్యేలు గెలిపించేదాకా ఎప్పుడు అలుపెరగకుండా పోరాటం చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ సాయంకాల సమయంలో అందరూ సాయంకాల సమయంలో దేవతలు తిరుగుతూ ఉంటారంటారు. అదేవిధంగా ఫస్ట్ టైం రాముల వారి ఆశీస్సులతో శ్రీరామనవమి రోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం నిజంగా సంతోషంగా ఉంది. ఆ రాముల వారి దయ వల్ల, ఆ దేవతల దయ వల్ల 2029లో అందరూ ఎమ్మెల్యేలు గెలుచుకున్నాము. అదేవిధంగా జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోబెడతామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి, జగన్ అభిమానులందరికీ, బూచేపల్లి అభిమానులందరికీ మనస్ఫూర్తిగా అభిమానం తెలుసుకుని సెలవు తీసుకుంటాను. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి.